ఓం నమో నారాయణాయ ఛానల్లోకి స్వాగతం. నవంబర్ నాలుగవ తేదీన వీరికి ఒక అద్భుతమైన సంఘటన జరుగుతుంది. అది ఏ విధంగా జరుగుతుంది, ఎలా జరుగుతుంది అనే పూర్తి అంశాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి. అదేవిధంగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. సింహరాశి రాశి చక్రంలో ఐదవ రాశి. మకా ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తర ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి వారి అధిపతి సూర్యుడు. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, ప్రేమ సమస్యలు, తోడికోడల సమస్యలు, అన్నదమ్ముల సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేయుట, విద్య, ఉద్యోగం, విదేశీయానం, ఇంకా మరెన్నో సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ. గురూజీ వాసుదేవ్ వీరి యొక్క cell number eight six double eight five seven five seven nine three. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్లు జరిగింది. నమ్మకంతో కాల్ చేయండి. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లో స్వయంగా చెప్పబడును. దివ్యమైన సంఘటన సింహరాశి వారి అదృష్టాన్నే మార్చబోతుంది. కాబట్టి వీరు చాలా అదృష్టవంతులు అవుతారు. అరుదైన యోగం మీరు ఉపయోగించుకున్నట్లయితే కోట్ల ధనం రావచ్చు, లేదా మీరు అనుకున్న శుభవార్త జరగబోయే అవకాశం వస్తుంది. అరుదైన అవకాశంతో మీకు ప్రతి కష్టం తీరబోతుంది. కున్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. ఇక కుటుంబం చాలా సంతోషంగా ఉంటుంది. రాశి వారింట్లో స్థిర నివాసంగా లక్ష్మీదేవి స్థిరపడుతుంది. సంపదకు కారకుడు ఈశ్వరుడు కాబట్టి లక్ష్మీదేవి ఖచ్చితంగా మీ ఇంట్లో ఉండబోతుంది. మీకు ఊహించని శుభవార్తలు వింటారు. అలాగే గొప్ప మలుపులు తిరగబోతుంది. జీవితం అంటే ఇలా ఉండాలి అనుకునే రూపంలో మీకు వస్తుంది. నవంబర్ నాలుగవ తేదీ సాయంత్రం నాలుగు గంటల లోపు ఖచ్చితంగా మీరు మూడు శుభవార్తలు వినబోతున్నారు. అవేమిటో, ఏ విధంగా వస్తున్నాయి, ఆర్థికంగా లేదా కుటుంబ పరంగా లేదా ఉద్యోగపరంగా ఏ రూపంలోనైనా మీకు ఖచ్చితంగా మూడు శుభవార్తలు వినబోతారు. నవంబర్ నాలుగవ తేదీ సాయంత్రం నాలుగు గంటల లోపు ఒక విశేషమైన సంఘటన జరగబోతుంది. అది మీ జీవితాన్ని ఎలా మారుస్తుంది అనే విషయాలు తెలుసుకునే ముందు సింహరాశి వారి వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, అలాగే వీరి వల్ల వీరి నడక వల్ల ఎలా ఉంటుంది, వీరి మాట తీరు ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ఈ రాశివారు పుట్టుకతోనే నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు మరియు ఇతరులను ఆకర్షించే శక్తి వీరికి ఉంటుంది. ఈ రాశి వారికి నాయకత్వ లక్షణాలతో పాటు ఆత్మవిశ్వాసం, సృజనాత్మకత కలిగి ఉంటారు. వీరు సరదాగా ఉంటారు, లక్ష్య సాధనలో వేగంగా ఉంటారు మరియు క్రమశిక్షణ, సమయ పాలనకు ప్రాధాన్యతను ఇస్తారు. ప్రశంసలను ఇష్టపడతారు. వీరు గొప్పగా కనిపించాలని కొన్ని పనులు చేస్తారు. కానీ అందరికీ అనుకూలంగా ఉండాలని చేస్తారు. అలాగే సింహంలా గర్జిస్తారు. సింహం అడవికి రాజులా ఎలా ఉంటుందో వీరు కూడా అందరిలో అలాగే ఉండాలని అనుకుంటారు. వీరిది ఎప్పుడూ పై చెయ్యే కానీ తీసుకునే చెయ్యి కాదు. తమ ప్రతిభను ప్రదర్శించడానికి చాలా ఇష్టపడతారు. అలాగే ఈ రాశి వారికి ఆత్మవిశ్వాసం, గౌరవం చాలా ఎక్కువగా ఉండడంతో పాటు వాటి కోసం కొంతమందికి దానం కూడా చేస్తాడు. ఇక వీరు సరదాగా ఉండటానికి చాలా ప్రయత్నిస్తారు. వీరు అందరితో ప్రశంసలు అందుకోవాలని అనుకుంటారు. అలాగే గొప్పగా కనిపించాలని వీరికి సాధ్యమైనంత వరకు పనిచేస్తారు. వీరికి అహంకారం కాస్త ఎక్కువగానే ఉంటుంది. కానీ అది వీరికి అందంగా కనిపిస్తుంది. ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎలా ఉండాలి అనే విషయాలు పూర్తిగా తెలుసుకుంటారు. లక్ష్య సాధనలో వేగంగా ముందుకు సాగడానికి ఇష్టపడతారు. అలాగే ఉన్నత స్థితి సాధించినా ఇంకా పురోగతి సాధించాలని నిరంతరం శ్రమిస్తారు. అలాగే సింహరాశి వారు ధైర్యవంతులు, ఆత్మవిశ్వాసం గల నాయకులు, ఆధిపత్య స్వభావం కలిగి ఉంటారు. ఆకర్షణీయమైన వ్యక్తిత్వం కలిగి ఉంటుంది. వీరు లక్ష్యాలను నిర్దేశించుకుని వాటిని సాధించడానికి దృఢ సంకల్పంతో ఉంటారు. స్పాట్ లైట్లను కోరుకుంటారు మరియు తమ ఉనికిని, ప్రతిభను ఇతరులకు ప్రదర్శించడానికి ఇష్టపడతారు. ఈ కార్తీక మాసంలో సింహరాశి వారింట్లో ఏదైనా శుభకార్యం జరగవచ్చు. వల్ల బంధుమిత్రులు అందరూ కలుసుకుంటారు. రాజకీయ నాయకులకు సహకారం అందుతుంది. గొప్ప స్థాయికి వెళ్ళబోతున్నారు. మంచి పేరు పలుకుబడి తెచ్చుకుంటారు. విద్యార్థుల విషయానికి వచ్చినట్లయితే వీరు అనుకున్న దానికి సాధించగలుగుతారు. అలాగే వీరు ఎలాంటి ఫలితాలు అనుకున్నారో ఖచ్చితంగా ఆ ఫలితాలు రాబోతున్నాయి. ఉద్యోగం లేనివారు, నిరుద్యోగులకు ఉద్యోగం దొరికే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మీరు చాలా ప్రయత్నిస్తారు. దానిలో ఏదో ఒక జాబు ఖచ్చితంగా దొరుకుతుంది. ఎందుకంటే మీరు సాధించాలని ఏదైనా అనుకుంటారు కాబట్టి తక్కువ సాలరైనా సరే ఖచ్చితంగా మీకు ఉద్యోగం దొరికే అవకాశం ఉంటుంది. గతంలో మొదలుపెట్టిన పనులు ఇప్పుడు పునః ప్రారంభిస్తారు. ఎందుకంటే మీకు మంచి అనుకూల సమయం వచ్చింది కాబట్టి మీరు ఏదైనా అనుకున్నట్లయితే అది ఖచ్చితంగా పూర్తి చేస్తారు. అలాగే ప్రారంభం అవుతుంది కాబట్టి దానిలో చాలా లాభం కలుగుతుంది. మీరు ఎంతవరకు లాభం వస్తుందో అని అనుకుంటున్నారో అంతకు రెట్టింపు లాభాలు వస్తాయి. అనుకూలమైన స్థితి ఏర్పడడం వలన నవంబర్ నాలుగవ తేదీ రోజున శుక్రగ్రహం తులారాశిలో ప్రవేశించడం వలన శుక్రుడు సూర్యుడితో కలిసి ఉండడంతో ఉద్యోగంలో మార్పులు వస్తాయి. బదిలీలు అనుకున్న వారికి బదిలీలు వస్తాయి. చాలా వరకు మీరు ఏదనుకున్నా సెవెంటీ పర్సెంట్ ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. ఏదైనా విజయం సాధిస్తారు. ఎందుకంటే మీ చుట్టూ అనుకూల సమయం ఉంది కాబట్టి మీరు ఏదైనా టార్గెట్ చేశారంటే ఖచ్చితంగా రీచ్ అవుతారు. ఈ రోజున మీకు బరువు బాధ్యతలు ఎక్కువగా పెరుగుతాయి. దాని వలన బాధ్యతతో ఉన్నప్పుడు మీరు ఎలాంటి పనులు చేయాలో ఎలాంటి చేయకూడదో అవి తెలుసుకోండి. వృత్తిపరంగా చూసినట్లయితే ఈ రాశి వారికి చాలా సహకారం అందుతుంది. ఈ రాశివారు ప్రజాసేవ కోసం ముందు ఉంటారు కాబట్టి వీరు ఎలాంటి పని అయినా సరే, ఎలాంటి వ్యవహారాలైనా సరే వాటిని ఖచ్చితంగా కంట్రోల్ చేయగలుగుతారు. తో పాటు కొత్త ఉద్యోగాలు దొరికే అవకాశం ఉంటుంది. వాటితో పాటు మీరు అనుకున్న దానికి అనుకున్నట్లు జరగాలంటే ఈరోజు లక్ష్మీదేవికి మందారం పత్రంతో అభిషేకం చేయండి. దీని వలన ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. కొన్ని ఆపదలు కూడా రావచ్చు, కానీ వాటిని మీరు అధిగమించగలుగుతారు. మీరు ఏ పని చేసినా కూడా సహకారం అందుతుంది. దాని వలన చాలా అభివృద్ధి చెందుతారు. ఆర్థికంగా ఎన్నో లాభాలు కలుగుతాయి. సింహరాశి వారికి ధన లాభాధిపతి అయిన బుధుడు నాలుగవ స్థానంలో ఉండడం వలన మీద, స్థిరాస్తుల మీద మీకు ఆలోచన వస్తుంది. ఖచ్చితంగా ఏదైనా కొనుగోలు చేస్తారు. మీ కోరికలు కూడా నెరవేరే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మీ చుట్టూ సానుకూల సమయం ఉంది కాబట్టి మీరు ఏదైనా కోరికలు కోరుకున్నట్లయితే ఖచ్చితంగా అది విజయం సాధిస్తుంది. స్థిరాస్తిని స్వాధీనం చేసుకుంటారు. దాని వలన ఎంతో ఆనందంగా ఉంటారు. కొత్తగా వ్యాపారం చేసేవారు ఈరోజు కొనుగోలు చేస్తారు. దాని వలన ఎంతో లాభాలు వస్తాయి. ఎంత అప్పు ఉన్నా ఇప్పుడు తీరిపోయే అవకాశం వస్తుంది. అలాగే నిరంతరం మీరు చాలా కష్టపడుతూ పెరిగారు, కష్టపడుతూ ఉంటారు, కానీ దానికి ప్రతిఫలం ఖచ్చితంగా వస్తుంది. ఉద్యోగంలో, వ్యాపారంలో, వృత్తిపరంగా అన్నీ అనుకూలంగా.